Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ని ఇంటికి తీసుకువచ్చిన బాలు ప్రభావతి ముందే మనోజ్ని చంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన రోహిణి. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడి దగ్గర అడుక్కుంటూ ఉన్న మనోజ్ని చూసి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మీనా అయితే షాక్ అయిపోతూ అప్పుడే ఇక బాలుకైతే ఫోన్ చేస్తుంది. బాలుకి ఫోన్ చేసి మీరు వెంటనే గుడి దగ్గరికి రండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని అర్జెంటుగా గుడి దగ్గరికి ఎందుకు రమ్మంటున్నావు మీనా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. మీ అన్నయ్య మనోజ్ గుడి దగ్గర అడుక్కుంటున్నాడండి అని మీనా చెప్పంగానే ఒక్కసారి బాలు ఆశ్చర్యపోతూ ఏం మాట్లాడుతున్నావు మీనా అని అంటూ ఉంటాడు. అవునండి, నేను చెప్పేది నిజం. ముఖానికి మసి రాసుకొని చిరిగిన బట్టలు వేసుకొని గుడి మెట్ల కింద అడుక్కుంటూ నాకు కనిపించాడు. మీరు తొందరగా రండి, తను నన్ను చూసేశాడు, కానీ నేను మాత్రం అతన్ని గుర్తుపట్టనట్టే ఉన్నాను, మీరు తొందరగా రండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే అక్కడికి వెళ్తాడు. గుడి దగ్గరికి వెళ్ళేసరికి ఇక బాలు మీనా ఇద్దరూ కూడా గుడిలో కనిపించేసరికి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మీనా బాలుకి ఫోన్ చేసి నా గురించి చెప్పిందా, అయినా తను నన్ను గుర్తుపట్టలేదు కదా అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. తరువాత ఇక గుడిలోకి వెళ్ళినట్టు వెళ్ళి మీనా బాలు ఇద్దరూ కూడా తిరిగి వస్తూ ఉంటారు. అలా తిరిగి వచ్చేటప్పుడు మనోజ్ అయితే కనిపిస్తాడు బాలుకి. అప్పుడే ఇక మీనా అయితే అదిగోండి ఆ టవల్ ముసుగు వేసుకొని కూర్చున్నాడు కదా, అతని మీ అన్నయ్య మనోజ్ అంటూ ఉంటుంది మీనా. అప్పుడే మనోజ్ దగ్గరికి వెళ్తాడు బాలు. ముసుగు తీసి మనోజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. రే ఏంట్రా ఇదంతా, ఎలాంటి వాడివి, ఎలాంటి పరిస్థితుల్లోకి వచ్చేసావో, లే ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే అప్పుడే మేము ముందు నుంచి చెప్తూనే ఉన్నాం బాబు, మీరు బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నారు, మీకేంటి పరిస్థితి అని మేము అంటూనే ఉన్నాము, కానీ ఆయన మాత్రం ఇక్కడే కూర్చొని అడుక్కుంటున్నాడు అని పక్కనే ఉన్న ముష్టి వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ని తీసుకొని పక్కకి వెళ్తాడు బాలు. ఇక పక్కకి వెళ్ళి ఏంట్రా ఇది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నీకు ఇంతకన్నా వేరే దారి దొరకలేదా, అసలు గుడిమెట్ల కింద అడుక్కుంటున్నావంటే అమ్మ గుండె ఆగిపోతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. నా మాట విని ఇంటికి రా వెళ్దాం అని అంటూ ఉంటే నేను ఇంటికి రాను, నాకిప్పుడు కాస్త పనుంది అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే రే ఏంట్రా నీకు పని, అడుక్కు తినే పనా నీకు, పద ముందు ఇంటికి వెళ్దాం, మీనా చూసింది కాబట్టి సరిపోయింది, అదే మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే అసలు ఏమై ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మనోజ్ని లాక్కొని వెళ్ళి ఇక కారులో కూర్చోబెట్టి ఇంటికైతే తీసుకువెళ్తాడు. అలా ఇంటికి తీసుకువెళ్ళిన తరువాత అప్పుడే ఇక ప్రభావతి వచ్చి డోర్ ఓపెన్ చేయంగానే ఎదురుగా ముష్టి వేషంలో ఉన్న మనోజ్ అయితే కనిపిస్తాడు. ఇదేంటి ముష్టి వెధవలు గేటు బయట ఉండి అడుక్కోవాలి కానీ ఇలా గుమ్మం దగ్గరికి వచ్చేశారు, నీకు అసలు బుద్ధుందా, పోరా బయటికి అని ప్రభావతి తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ముసుగు తీస్తాడు మనోజ్ అయితే. ముసుగు తీసేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. రే మనోజ్ నువ్వా అని అంటూ ఉంటే అవునమ్మా నేనే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక బాలు మీనా లోపలికి మనోజ్ని తీసుకువస్తారు. మనోజ్ని ముష్టివాడి వేషంలో చూసి ఒక్కసారి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, ఏంటి మనోజ్ ఇదంతా, ఎంత ఉద్యోగం లేకపోయినా గుడి దగ్గర అడుక్కుంటావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. రే నీకేం కర్మ పట్టిందనరా, ఎందుకురా నువ్వు ఇలా చేస్తున్నావు, ఆ 14 లక్షలు ఇవ్వలేదని చెప్పి నువ్వు ఇలా అడుక్కుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే సత్యం, నువ్వాగు ప్రభా, రే ఏంట్రా ఇదంతా, అడుక్కోవడం తప్ప నీ డిగ్రీలకి ఇంకో పని చేత కదా, ఏదో చిన్న ఉద్యోగమో పెద్ద ఉద్యోగమో ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వమని చెప్పాం కదా, అయినా సరే నువ్వెందుకు ఇలాంటి దౌర్భాగ్యమైన జీవితాన్ని ఎంచుకున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. నా కొడుకులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకున్నాను తప్ప నేను బ్రతుకుండగా నిన్ను అడుక్కునే వాళ్ళ చూస్తానని నేను అస్సలు కూడా అనుకోలేదురా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఆ మాట విని మనోజ్ అయితే, నాన్న మీరు చాలా దూరం ఆలోచిస్తున్నారు, అసలు నేను ఇలా చేసింది ఉద్యోగం రావాలనే చేశాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నీకేమన్నా పిచ్చి పట్టిందా, గుడి దగ్గర అడుక్కొని తింటే ఎవడైనా ఉద్యోగం ఇస్తా అన్నాడా, లేకపోతే గుడి దగ్గర వచ్చే పోయే ఆఫీసర్ని నాకు ఉద్యోగం ఉద్యోగం అని ఉద్యోగాన్ని అడుక్కుంటున్నావా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక బాలు అన్న మాటకి, రే నువ్వాగరా, పుండు మీద కారం జల్లినట్టు నీ మాటలొకటి, నేను చెప్పేది వినండి, నేను ఈ వేషం వేసింది కేవలం ఉద్యోగం సంపాదించడానికి. నా ఫ్రెండు ఒక స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్ళాడు. స్వామీజీ నువ్వు ఇలా భిక్షాటన చేస్తే నీకు ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పారు, అందుకనేనమ్మా ఇలా వేషం వేశాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు అది విని బాలు అయితే, అబ్బా ఏం కవర్ చేసావురా అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని ఒక్కసారే రోహిణి అయితే, అసలు నీకు బుద్ధుందా, ఈ రోజుల్లో స్వామీజీలు చెప్పింది విని నువ్వు ఇలా దిగజారిపోతావా అని అడుగుతూ ఉంటే, మరేం చేయమంటావు, నిన్ను పెళ్లి చేసుకుంటే కోట్లు వస్తాయని అనుకుని నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఏం చేశావో, ఎప్పటికప్పుడు మీ నాన్న గురించి ఏదో ఒక విషయం మీద ఆయనకి ఫోన్ చేయమంటే తప్పించుకునే తిరుగుతున్నావు. పెళ్ళయ్యి సంవత్సరం కావస్తుంది, ఇప్పుడు ఈ పెళ్ళైన సంవత్సరంలో కనీసం మీ నాన్న ఫోటోను కూడా నేను చూడలేదు.
ప్రతిరోజు మా అమ్మ నిన్ను తిడుతూ ఉంటే మా అమ్మతో పాటు నేను అంటే నువ్వు బాధపడతావేమో అని ఆలోచించాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే రోహిణిని. అయినా నా సంపాదన మీద బ్రతకాలని ఎలా అనుకుంటున్నావు మనోజ్ అని అనగానే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నువ్వు సంపాదించేది ఎవడివ్వమంటున్నాడు? మీ నాన్న దగ్గర ఉన్న ఆస్తిని తీసుకురమ్మని చెప్తున్నాడు వాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయినా మీ కొడుకుని ఇలా తయారు చేసింది మీరే కదా అత్తయ్య. డిగ్రీల మీద డిగ్రీలు చదివించారు, అంత చదువుంది కదా, నా జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ ప్రతిరోజు ఏదో ఒక సమస్య తీసుకొస్తూనే ఉంటాడు అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అంటూ ఉంటుంది, చూడు నువ్వు 4 రోజుల్లో జాబు సంపాదించావా సంపాదించు, లేకపోతే నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే, అసలేంటి నువ్వు నాకు జాబు లేకపోతే ఏం చేస్తావో? నన్ను వదిలేసి వేరే కోటీశ్వరుణ్ణో లేకపోతే అమెరికాలో జాబ్ చేసేవాణ్ణో రెండో పెళ్లి చేసుకుంటావా అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ మాట విని ప్రభావతి ముందే కోపంతో రగిలిపోతూ రోహిణి మనోజ్ చంప పగలగొడుతుంది. నాది అంత చీప్ క్యారెక్టర్ అనుకున్నావా? ఒకవేళ నిన్ను వదిలేసి వేరే వాణ్ణి చేసుకోవాలంటే అది ఎప్పుడో చేసుకోవాలి, ఎప్పుడో చేసా తెలుసా? ఆ రోజు మీ అమ్మ దగ్గర 1,00,000 రూపాయలు డబ్బు కొట్టేసి నన్ను హనీమూన్కి తీసుకువెళ్ళడానికి టిక్కెట్లు కొన్నప్పుడు నేను చూపించిన ఉద్యోగాన్ని ఆడది చూపించిన ఉద్యోగం చేయడం ఏంటా అని నామోషిగా ఫీల్ అయ్యి పార్కులో కూర్చొని పల్లీలు తింటూ టైంపాస్ చేసినప్పుడు ఇలాగా ఎన్నోసార్లు ఎన్నోసార్లు నిన్ను వదిలేసి పోవాలి, కానీ నేను వదిలేసి వెళ్ళలేదు. ఈరోజు నువ్వన్న మాటకి నేను ఇప్పుడు వదిలేసి వెళ్తాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే, వెళ్ళు, నిన్ను పట్టుకుని నేనేమి వేలబడాలని అనుకోవడం లేదు, నువ్వేం చేస్తున్నావో కోటీశ్వరాలని చెప్పి ఇప్పటికీ కనీసం మీ నాన్న చేత ఏ కంపెనీలో అన్నా రికమెండేషన్ చేయించావా? నువ్వు చేసిందేంటి? నువ్వు చేసింది మోసమే కదా. నువ్వు ఎప్పటికప్పుడు కూడా అబద్ధాలు చెప్తూ ఉంటే, మా అమ్మని మోసం చేస్తూ ఉంటే నేను కూడా నీ తరపునే మాట్లాడాను. అయినా సరే ఎప్పుడు కూడా నిన్ను వదిలేయాలని నేను అనుకోలేదే, కానీ ఈరోజు మాత్రం అనుకుంటున్నాను విను, నువ్వు కూడా నన్ను మోసం చేశావని అనిపిస్తుంది, నేను నిన్ను వదిలేస్తున్నాను అని అంటూ మనోజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఆపండి, అసలు మీకు బుద్ధుందా? పెద్దవాళ్ళం మేము ఉన్నాము అని కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు గొడవ పడుతున్నారు, వదిలేయడం అంటే తేలికనుకుంటున్నారా ఇద్దరూ కూడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. రే మనోజ్, జాబు వెతుక్కోకపోవడం అది నువ్వు చేసిన తప్పు, కానీ నువ్వు చేసిన తప్పుని తను వేలెత్తి చూపించింది. భార్యగా తనకి ఆ హక్కు ఉంది. కానీ తను మాత్రం తన తండ్రి గురించి మనకి ఏదో మోసం చేస్తుందని, అబద్ధం చెప్తుందని నాకు కూడా అర్థమవుతుంది. చూడు రోహిణి, నీ పుట్టింటి విషయంలో నువ్వు మమ్మల్ని మోసం చేసావన్నట్టు తెలిస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. తరువాత పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది ప్రభావతి రోహిణికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.